నేను ఎంత కూడా ఒక వీడియో చూసాను ఎవరో మన ఈయన యాంకర్ పది ప్రశ్నలు ఈశ్వరు నేను మొన్నటి నుంచి మాట్లాడదాం మాట్లాడదాం చేద్దాం అనుకుంటున్నా కానీ టైం దొరకలేదు ఇప్పుడు దొరికింది టైము అయితే నేను ఒక వీడియో చేశాడు ఇది జగన్మోహన్ రెడ్డి ఐపాక్ టీమ్ కలిసి వచ్చిన తర్వాత ఒక వీడియో మాట్లాడాడు ఏ రేంజ్ ఎలివేషన్ అంటే బా మామూలు ఎలివేషన్ కాదు నేను మాట్లాడే వినిపిస్తాను చూడు పెట్టండి కటౌట్లు కొట్టండి చప్పట్లు చల్లండి పూలు వేయండి సంబరాలకు సిద్ధం కండి పండుగకు సంసిద్ధం కండి గుర్తు పెట్టుకోబాద్ జై జగన్ నినాదాలతో రాష్ట్రం దద్దరిల్లిపోవాలా ఆ రోజు ఫ్యాను జోరు మామూలుగా ఉండదు ఫ్యాను స్పీడు మామూలుగా ఉండదు నూట యాభై ఒకటికి మించి గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను ఇది నేను చెబుతున్న మాట కాదు సార్ ఏపీ పొలిటికల్ వంద ఈడీస్ అంతే మూడున్నర అడుగులు ఉండడు వంద అడుగుల కట్అవుట్ అంట సరే ఈ ఎలివేషన్ గురించి తర్వాత మాట్లాడతాం ఫస్ట్ మాట్లాడాల్సింది ఏంటంటే నువ్వు మొన్న నిన్న మొన్నటి వరకు ఈ పోలింగ్ అవ్వకముందు అంటే పదమూడో తారీఖు ముందు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారే ఆపించారు సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు సో ఒక ప్రాస ఒక పది ప్రశ్నలతో నువ్వు ఒక వీడియో చేసావు చంద్రబాబు నాయుడు గారు మీ ముసలి గుండెపై డెబ్బై ఐదేళ్ళ మీ ముసల గుండెపై కొట్టేసి చెప్పండి ఆపింది మీరా కాదా అని చెప్పేసి ఒక వీడియో చేసావు కదా దానికి సమాధానం ఈరోజు చెప్పు నువ్వు ఎన్నికలు అయిపోయినాయి కోర్టు చెప్పింది క్లియర్గా పద్నాలుగో తారీఖు నుంచి ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి అని పద్నాలుగు వెళ్ళిపోయింది పదిహేను వెళ్ళిపోయింది పదహారు వెళ్ళిపోయింది పదిహేడు వెళ్ళిపోయింది ఊరికే తూతూ మంత్రం కింద ఆసరా అని చెప్పేసి ఒక పద్నాలుగు వందల ఎనభై కోట్లు అలాగే విద్యా దీవెన అదే ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పేసి అని ఒక ఐదు వందల కోట్ల రూపాయలు వేసాడు వేయాల్సింది ఎంత పద్నాలుగు వందల పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లు ఎంతో వేయవలసిన డబ్బులు పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు వేసింది ఎంత ఈడిసింది అంతే పంతొమ్మిది వందల చిల్లర వేసాడు పంతొమ్మిది వందల ఎనభై కోట్లు వేసాడు మరి మిగిలిన పన్నెండు వేల కోట్ల రూపాయలు ఏమైపోయినా అర్థం కావట్లా ఒక పక్క కాంట్రాక్టులు ఇచ్చేసుకున్నాడు పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటికి చెల్లించేశాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి అంటే మీ జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టర్లో మీ కార్యకర్తలు కావచ్చు మీ నాయకులు కావచ్చు ఎవరైనా కావచ్చు వాళ్ళకి పెండింగ్ బిల్లులు చెల్లించేసాడు సో ఇతనికి రావాల్సిన వాటా కూడా ఇతను ముట్టేసింది అనే వార్తలు వస్తున్నాయి ముందు ఈ ఎలివేషన్ తర్వాత ఇచ్చుకోవచ్చు ముందు దానికి సమాధానం చెప్పు ఆ రోజు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అదొక ప్రాస మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మీ డెబ్బై ఐదేళ్ల మొసల గుండెపై కొట్టేసి చెప్పండి ఆపింది మీరా అని అడిగావు కదా ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీద ఒట్టేసి చెప్తావో లేదంటే నీ మీద ఉట్టేసి చెప్పుకుంటావో చెప్పుము ఇవాళ పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎడిపోయాయి ఎవరికి ఇచ్చాడు మా ఇవాళ మాట్లాడమే మాట్లాడితే అదేదో డైలాగ్ అదేదో ఇంతకుముందు ర్యాంకులు వచ్చాయి కదా స్కూ ఇది ఏమన్నా రిజల్ట్ వచ్చిన తర్వాత ఎంసెట్ లేదంటే ఇంటర్ ఫలితాలు ఏ ఒకటి వచ్చిన తర్వాత ర్యాంకులు ప్రకటించేవారు కదా ఒకటి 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 అలాగా రెడీ చేసుకోండి బాస్ ఇంకొచ్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఎరగదీసేస్తున్నాడు పొడిసేస్తున్నాడు జూన్ నాలుగో తారీఖున ఏది చూసినా చూడకపోయినా ఖచ్చితంగా సాక్షి చూస్తాం ఒక పక్క కూటమి విజయం ఆధిక్యంలో కూటమి ఉంది అనే వార్తలా మిగిలిన పత్రికల్లోనూ మిగిలిన ఛానల్స్లో వస్తూ ఉంటే ఒక పక్క మాత్రం మేము సాక్షి ఛానల్స్ చూస్తూనే ఉంటాం మీ ముఖాలు మీరేమని వేస్తారో ఏ విధంగా కవర్ చేసుకుంటారో ఏమని వార్త వార్తలు ప్రచురిస్తారో చూద్దాం అవి కూడా చూద్దాం ఈ ఈ చిన్నపిల్లలాటలు ఈ లేఖతనంగా ఇలా రాజకీయాలంటే ఇదేదో కామెడీ షో అయిపోయింది వాళ్ళకి రాను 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 కామెడీలో చేస్తున్నారు ఇంకా కామెడీ ఎలివేషన్ ఏది ఏదైనా ఒక పెద్ద సినిమా రిలీజ్ అనుకోండి స్టార్టింగ్ ఉంటుంది హీరో హీరో మొత్తానికి ముందో హీరో వచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఒక వాయిస్ ఉంటుంది మాట ఎలివేషన్ ఇస్తారు భయంకరమైన ఎలివేషన్ ఉంటుంది వేరాది వీరుడు దేరాది దీరుడు సూర్యుడు వీరుడు అని చెప్పేసి ఉంటుంది ఆ రేంజ్ ఎలివేషన్లు ఇస్తారు అన్నమాట సినిమాల ప్రభావం ప్రజల మీదే కాకుండా న్యూస్ ఛానల్స్ మీద పడింది యాంకర్ల మీద పడింది జర్నలిస్టుల మీద పడింది అందరి మీద పడింది ఇప్పుడు వీడి మాటలు వస్తే మాకు అదే అర్థం అవుతుంది ఉగపోతున్నాడు డైలాగుల మీద డైలాగులు డైలాగుల మీద డైలాగులు ఏం పంచ డైలాగులు మాకు అర్థం కా అండ్ ఈ వీడియో నీవే చేయకపోతుంది కానీ చేయాలే నువ్వు పద్నాలుగు వేల కోట్ల రూపాయల గురించి పెద్ద పెద్ద మాటలు చాలా మొదటి మాటలు మాట్లాడా నువ్వు ఎలా పన్నెండు వేల కోట్ల రూపాయలు చెల్లరే తన అనుకూల కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చేసాడని చెప్పేసి ఆల్రెడీ వార్తలు వస్తున్నాయి దాని గురించి మీరు ఎందుకు సమాధానం చెప్పట్లేదు ఎందుకు మాట్లాడట్లేదు మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా ఇంకెందుకు జగన్మోహన్ రెడ్డి తీసుకోవడం పూలు రెడీ చేసుకోండి దండలు రెడీ చేసుకోండి పాడు రెడీ చేయండి వలకాలు ఇవ్వండి ఈ ఈ మాటలని మాకెందుకు మాకు ఎన్ని వద్దు వీరు ప్రజలకు ఆపిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడేడతారు ఎందుకు ఆపాల్సి వచ్చింది మిగిలిన పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎందుకు వేయలేదు మాకు కావాల్సింది దానికి సమాధానం చెప్పండి జూన్ నాలుగో తారీఖున ఖచ్చితంగా ఎవరి ఏంటి ఏంటనేది అందరికీ తెలిసిపోద్ది రిజల్ట్ రోజు వరకు మనం ఆగాల్సిందే ముందు మనం ఎన్ని బాకాలు ఊదుకున్నా నువ్వు ఊదినా నేను ఊదినా జనాల్లో జనాల దృష్టిలో మనం పిచ్చోళ్ళ కనబడతాం కానీ అంత ఏముండదు ఇక్కడ సో ఆ టాపిక్ పక్కన పెట్టాను ఇంకా మనం చేసిన ప్రచారం ఏదైతే ఉందో అక్క అంటే అక్క అంటే ప్రేమ అన్నాడు అనదమ్ములంటే ప్రేమ అన్నాడు నేను మీ పెడతా అన్నాడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఎన్నికల కమిషన్కి లెటర్ రాసి ఆపేశాడు ఎన్నికల సంఘం చంద్రబాబు నాయుడు గారు కుట్ర పని ఆపేశారని చెప్పేసి నేను ఏడ్చేడు పెట్టాడు ఇలా పోలింగ్ అయిపోయింది పోలింగ్ అవ్వగానే అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేదే మన అమ్మే అయిపెక్టి నేను కలిసాడు నేను వెళ్ళి ఒక పది నిమిషాల పాటు అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాల డబ్బులు ఆగిపోయినాయి కదా నేను ఒక రెండు వేల కోట్ల రూపాయలు వేసాను మిగిలిన డబ్బులు రేపు ఎల్లుండో లేదంటే అవతల ఎల్లుండో వేస్తాం ఈ వారం రోజుల్లో మిగిలిన డబ్బులు కూడా అదే ప్రయత్నంలో ఉన్నాం మేము ఉన్నత మాట్లాడుతున్నాము ఆర్ధిక శాఖ అధికారులతో మాట్లాడుతున్నాము మేము ఇచ్చిన మాట తప్ప ఏదో ఒకటి చెప్పొచ్చుగా చెప్తే అయిపోయేది కదా ఎందుకు చెప్పలేదు కనీసం చెప్పే ప్రయత్నం అయినా చేశాడంటే అది కూడా లేదే చెప్పలేదుగా జగన్మోహన్ రెడ్డి కనీసం పద్నాలుగు వేల కోట్ల రూపాయల నుంచి ప్రస్తావం కూడా తేలేదు కదా మరేమీ సోలు మాట్లాడే కదా జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పిన మాటలన్నీ కూడా అబద్దాలే కదా పచ్చి అబద్ధాలు కదా మీరు మాత్రం తయారైపోయారంటే జర్నలిస్టులు మళ్ళీ వీళ్ళ జర్నలిస్టులు అన్న అనాలో లేదంటే వైసీపీ కార్యకర్తలు అనలో లేదంటే జగన్మోహన్ రెడ్డి కింద బానిసలు అనాలో మాకు అర్థం మాట్లాడితే పచ్చ మీడియా అని చెప్పేసి అని తెలుగుదేశం పార్టీనో లేదంటే ఈనాడు టీవీ ఫైవ్ ఆంధ్రజ్యోతి ఈ మూడిట్లు విమర్శించే బదులు మన సాక్షి అంటే మన ఎందుకు అక్క చెల్లికొని ఉన్నాయి సాక్షికి ఒక అక్క ఒక బ్రదర్ ఇద్దరు ఉన్నారు ఒక బ్రదర్ సిస్టరు మరి వాటిని ఏమనాలి అంటే మనం అచ్చమార్లు మూడింటినే ప్రస్తావిస్తున్నాం అంటే ఆ మూడు కాకుండా మిగిలిన టీవీ ఛానల్స్ అన్నీ కూడా మీకు సపోర్ట్గా ఉన్నట్టే కదా అన్నీ మీకున్నట్టేనా ఉన్నట్టేనా ప్రతిదానికి కూడా ఏదో గుడ్డ దిశలో పడినట్టు వెళ్ళిపోకూడదు మన ప్రతిదాని మీద కూడా కోడి గుడ్డు మీద ఏకలపేకాలే దీన్ని విశ్లేషించాలి దీన్ని అలా తీసుకెళ్ళాలి దీన్ని ఎలా తీసుకెళ్ళాలి అది ఏదో సినిమా ఉంటుంది ఆంజనేయుల సినిమా అనుకుంటా ఒక్కొక్కసారి అందులో బ్రహ్మానందం చూసినట్టు ఉంటుంది మిమ్మల్ని చూస్తా ఉంటే ముందు ఒక వార్త వెనకలో ఒక్క వార్త అని చెప్పేసి అని ఏదో ఉంటుంది అది ఇంద్ర అనుకుంటా గంగతో రాంబాబు అనుకుంటా అది అలాగా మీరు బ్రహ్మాండం వల్ల కనబడిపోతున్నారు మీకు మా కంటికి చిల్లర చిల్లరగా వద్దు చిల్లర చిల్లర అరుపులు కేకలు ఈ ఉపన్యాసాలు మాకు వద్దు ఏదైనా ఉంటే క్లియర్గా ఉన్నది ఉన్నట్టు చెప్పండి మాట్లాడే ప్రయత్నం చేయండి ఈ పంచి డైలాగుల వల్ల లేదంటే లేఖక వ్యంగ్యంగా ఎటకారంగా మాట్లాడడం వల్ల ఉపయోగం లేదు ప్రజలకు ఉపయోగం లేదు మనకు ఉపయోగం లేదు ఉపయోగం లేదు మన నోటిదోళ్ళు తప్పితే గొంతు పోవడం తప్పితే ఏమైనా బొక్కలేదు అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు ఈశ్వర్ గారు మీరు కూడా గుర్తుపెట్టుకోవాలా